కర్నూలు నగరంలో ముస్లింలు మిలాద్-ఉన్-నబీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మసీదులో ప్రత్యేక నమాజు, ప్రార్థనలు నిర్వహించారు. కర్నూలు నగరంలోని కిడ్స్ వరల్డ్ నుండి రాజ్ విహార్ సెంటర్ వరకు ముస్లిం సోదరులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ పాల్గొన్నారు. శాంతి, దయ, కరుణ, ఐక్యత వంటి గొప్ప విలువలను ప్రవక్త మహమ్మద్ బోధించారని, ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి అన్నారు.
अय्यूब खान, हबीब खान, लोअर लिस्ट. अय्यूब भाई, आजा आजा. अय्यूब भाई, लगा तो अय्यूब भाई का. अय्यूब भाई साहब भाई, साहब के ऑटो से साहब के साहब ऑटो से देता है. आजा बेटा, अय्यूब कौन है?
ఈరోజు మిలాద్ నబీ సందర్భంగా కర్నూలులో జరిగినటువంటి ఈ రోజు ప్రోగ్రామ్ కు నగరంలో ఉన్నటువంటి మత పెద్దలందరూ రావడం కూడా జరిగింది. ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి పదహైదు వందల పుట్టినరోజు సందర్భంగా కర్నూలు పట్టణంలో చాలా ఘనంగా జరిగింది. ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే మనకు సూచించినారో శాంతి, సామరస్యం, సహనం, అలాగే దానగుణం, ఇవన్నీ కూడా మహమ్మద్ ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మహమ్మద్ ప్రవక్త గారు అల్లా దగ్గరికి పోయి అల్లా యాభై నమాజులు ఇస్తాను మీ ఉమ్మతి కంటే, మా ఉమ్మతి యాభై నమాజులు చదవ.